హాయ్ అండి, welcome to Kavitha Sushanth blogs. ఈరోజు అయితే నేను పాయసం చేస్తున్నాను బియ్యంతో. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా తయారు చేయాలో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళి చూద్దాం.
ఫ్రెండ్స్, ఫస్ట్ ఈ గ్లాస్తోని మూడు పావులంత వరకు బియ్యం పోసుకున్నా, ఒక పావంతు అయితే పెసరపప్పు వేసుకున్నా. వేసుకొని బాగా కడుక్కొని మళ్ళీ ఇదే గ్లాస్తోని ఒక ఫోర్ ఫైవ్ గ్లాస్ వాటర్ వేసుకున్నాను నేను. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఉడకబెడదాం.
చూడండి, గ్లాసు బియ్యం పెసరపప్పు కలిసి తీసుకున్నాను కదా, కొంచెం తక్కువ ఒక గ్లాస్ అయితే బెల్లం తీసుకుంటున్నాను. మళ్ళీ కొంచెం షుగర్ కూడా వేస్తాను. పొడి బెల్లం కదా, పొడి బెల్లంలో కొంచెం ఇసుక ఉందండి, అందుకని నేను ఇట్లా కరగబెట్టుకుంటున్నాను. తర్వాత వడపోసి వేసుకుంటాను. ఇలాచి తీసుకొని తొక్క తీసి లోపల గింజలు మాత్రం నేను కొంచెం పొడిలాగా చేసుకొని వేసుకుంటాను. ఇలా నలగొట్టుకునే ఇలాచి ఇప్పుడు ఈ బియ్యంలో అయితే వేసేసుకున్నాను. మనం ఫస్ట్ కరిగించుకున్నది ఉంది కదా, అది అన్నంలో వేయాలన్నమాట. ఇది పోసుకున్నా నేను, చూడండి ఎంత ఇసుక వెళ్ళిందో. అలాగా షుగర్ వేస్తున్నాను. సిమ్లో పెట్టి ఉడికించాలండి. నేను ఫస్ట్ నుంచి నెయ్యి వేయలేదు, ఇప్పుడు వేస్తున్నాను నెయ్యి. చూడండి, నెయ్యి అయితే వేసుకున్నాను. దగ్గర పడినప్పుడు కొంచెం పాలు అయితే వేసుకోవాలి. అలాగే కొబ్బరి పొడి ఇవన్నీ వేసి కలుపుకొని సిమ్లో ఉడకనియాలండి. దగ్గరకు వచ్చినాక కొంచెం ఓకే అండి, దగ్గరకు వచ్చేసింది. స్టవ్ బంద్ చేస్తాను. ఫైనల్గా అయితే మనకు రెడీ అయిపోయిందండి. Okay, bye.